ఈ కొల్లూరు మండలంలోని కొత్తగూడెం, భట్టిప్రోలు మండలంలోని ఎలవర్తిగూడెం, పెసర్లంక, పల్లెపాలెం, మద్దిగూడెం, భట్టిప్రోలు మండలంలో ఉన్నటువంటి రైల్వే గేటు, అల్లూరు కాలువ కట్టలో మనకి ఈ ముంపు వలన ఈ గ్రామాలు పూర్తిగా దెబ్బతింటాం. ఇక్కడ నుండి అడ్వకేట్ కృష్ణయ్య గారు వచ్చి మన మమ్మల్ని సంప్రదించడం, ఆ సంప్రదించిన పిమ్మట విఆర్ఓ వాలంటీర్లు వెళ్ళి ప్రతి గ్రామానికి వెళ్ళి సర్వే చేసి సర్వే చేసి ప్రతి ఇంటికి వెళ్ళి ఎంత పాటు నష్టం జరిగిందనేది గ్రహించి ఎవరిని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరికి ఈ యొక్క బియ్యము, గోధుమ పిండి, పచ్చళ్ళు, నూనె వీటన్నిటినీ నాణ్యమైనటువంటి వస్తువులు సరఫరా చేయడం జరిగింది. మేము చేస్తున్నటువంటి ఈ చిన్న సహాయం ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఈ కష్టకాలంలో ఉపయోగపడుతూ వారి పనులు కొనసాగిస్తూ పిల్లలను బడికి పంపిస్తూ ఆరోగ్యకరంగా జీవించాలని గ్రామ పునర్నిర్మాణ సంస్థ పాలక మండలి సభ్యులు నిర్ణయం తీసుకొని ఎంత ఖర్చు అయినప్పటికీ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా నెరవేర్చామని చెప్పడానికి సంతోషిస్తున్నాం. దాదాపు పన్నెండు వందల మంది పన్నెండు వందల గృహాలు ఈ యొక్క కార్యక్రమం వలన లబ్ధి పొందారు.
పోయినసారి ఇచ్చిన వాళ్ళందరూ చాలా సంతోషంగా నాణ్యమైన వస్తువులు ఇచ్చారని చెప్పటం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, త్వరగా ఈ గ్రామాలు ఈ ముంపు అనే పీడకల నుండి బయటకు వచ్చే విధంగా దేవుడు వీరికి సహాయం చేయాలని, ఇంకా అనేక మంది దాతలు ముందుకు వచ్చి వీరి యొక్క అవసరాలను తీర్చడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు.
విఆర్ఓ సంస్థ ఈ గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ఇక్కడున్న ప్రజల స్థితిగతులు చూసి ఈ ముంపుకు గురైన గ్రామాలు ఎంత ఆర్థికంగా నష్టపోయారు, వీళ్ళు కోలుకోలేని విధంగా వ్యవసాయ పంటలన్నీ దెబ్బతీయటంతో ఎంతో బాధపడి వాళ్ళ శక్తికి మించినప్పటికీ కూడా పాలక మండలితో మాట్లాడి పూర్తిగా ఈ చుట్టుపక్కల ఉన్న లంక గ్రామాలన్నిటికీ సహాయం చేయాలనే సత్సంకల్పంతో దాదాపు పన్నెండు వందల గ్రా పన్నెండు వందల కుటుంబాలకి ఈ చుట్టుపక్కల ఉన్న ఏడు లంక గ్రామాలకి వాళ్ళకు చేతనైన సహాయం చేశారు. ఈ సహాయం ఇంకా కొనసాగాలని, ఇంకా ఎంతోమంది దాతలు ముందుకొచ్చి ఈ ముప్పు నుంచి వీళ్ళు బయటకు వచ్చేదాకా వీళ్ళకి సహాయపడితే ఈ కష్టకాలం తీరిపోయిన తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారని ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.